గ్రామాలు అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చిన కరీంనగర్ మాజీ మేయర్ why Sunil Rao. Veenavanka మండల కేంద్రంలో పత్రికా సమావేశంలో వై సునీల్ రావు గారు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎలక్షన్స్ BJP బలపరిచిన అభ్యర్థులను గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి పరిపాలనలో గ్రామాల అభివృద్ధి చెందుతున్నాయన్నారు. గ్రామం పంచాయతీలలో ఒక చీపురు కట్ట కొనాలన్నా కేంద్ర నిధులను తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల్లో గ్రామాలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మన ప్రియతమ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు తన పార్లమెంటు అభివృద్ధి కొరకై వేల కోట్ల నిధులు కేటాయిస్తున్నారు. గ్రామాల అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఇంకా పది లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం సొంతంగా ఫండింగ్ పెడతానని ప్రజలకు తెలియజేస్తున్నారు. మీ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే పైసలిచ్చే ప్రభుత్వంలో పనిచేస్తున్న కార్యకర్తలను, మీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకోండి. ఇలాంటి ఒక రూపాయి ఇవ్వని అభ్యర్థులకు ఓటు వేసి గ్రామాలు అభివృద్ధికి కుంటుపడుతుందని మేం కోరడం జరుగుతుంది. కావున మా అభ్యర్థులు గెలిపించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో పాటు స్థానిక పార్లమెంటు సభ్యుడు ప్రత్యేకమైన నిధులతో చొరవతో మీ గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వీణవంక మండల అధ్యక్షుడు బత్తిని నరేష్ గౌడ్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ పుప్పాల రావు, జిల్లా కార్యదర్శి చెన్నమాధవుని నరసింహరాజు, గొడుగు వినోద్, రామడుగురి సమ్మిరెడ్డి, లింగారెడ్డి, ముత్యాల రవీందర్, సిహెచ్ కొండలరెడ్డి, ఎల్లాగౌడ్, వీరస్వామి, స్వామి, దాసరపు అశోక్, మోటం శ్రీనివాస్, కంకల సంతోష్, మడికొండ వెంకటేష్, చేతి వెంకటేశ్వర్లు, పత్తి శ్రీనివాసరెడ్డి, యాదగిరి, తోడేటి శ్రీనివాస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, అంతకుముందు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, గ్రామ పంచాయతీలకు ప్రత్యేకంగా ఏ గ్రాంట్ అనేది విడుదల చేయడం లేదు. గతంలో ఏదైనా పాలకవర్గాలు ఉన్నప్పుడు జరిగిన పనులు జరిగినాయంటే మరి ఏ పని జరిగినా కూడా దానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులే కారణంగా స్పష్టంగా అధికారిక లెక్కలతో పాటు కనబడుతూ ఉన్నది. ఈరోజు పిఎంజిఎస్వై కావచ్చు, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కావచ్చు, ప్రతి మండల కేంద్రాల్లో కూడా బ్రహ్మాండంగా రహదారులు నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు పదిహేనో ఆర్థిక సంఘం నిధులు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు గత రెండు సంవత్సరాలకు సంబంధించి ఈ మార్చితో కాలపరిమితి ముగిసిపోతా ఉన్నది పదిహేనో ఆర్థిక సంఘంది.
దాని దా మార్చి దాటితే ఆ నిధులు విడుదలయ్యే అవకాశం లేదు. మరి గ్రామ పంచాయతీలకు డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అవి తలసరి గ్రాంట్ రూపేణా వచ్చే నిధులు, ఆ నిధులు వస్తేనే అభివృద్ధి జరుగుతాయని చెప్పేసి స్వయంగా మొన్న క్యాబినెట్ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి విలేకరుల సమావేశంలోనే వారు స్వయంగా వారి నోటి వెంట చెప్పడం జరిగింది. దూరమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఎన్నికలు పెడుతున్నామని చెప్పి స్వయంగా ప్రకటించినారంటే ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల మీద డిపెండ్ అయ్యి మరి గ్రామ పంచాయతీలు మనుగడ కొనసాగిస్తున్నాయనే విషయం మనందరం గమనించాలి. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల కోసం జరుగుతున్న ఎన్నికలు కాబట్టి మరి దాని ద్వారానే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఒక విద్యుత్ స్తంభం మీద లైట్ పోయినా లైట్ పెట్టాలన్నా, ఎక్కడైనా శానిటేషన్ పరంగా ఏదైనా కార్యక్రమాలు కొనసాగించాలంటే చీపుర్లు కొనాలన్నా, బ్లీచింగ్ పౌడర్ కొనాలన్నా, మరి వాటర్ సప్లైకి సంబంధించి ఏదైనా సమస్య ఎదురైతే వాటర్ సప్లైకి సంబంధించిన సమస్యను పరిష్కరించాలన్నా, ఏవైనా అత్యవసరంగా ఎక్కడైనా మోరీలు కానీ ఏదైనా చేయాలంటే ఆ నిధులే దిక్కుగా ఈరోజు పరిస్థితి ఉంది గ్రామ పంచాయతీలకు. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను పట్టించుకున్నటువంటి వ్యక్తులు ఎవరు లేరు, ఏ నాయకుడు లేడు. చాలా మందికి ఈ ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు బండి సంజయ్ కుమార్ గారు. వారిని ఆదర్శంగా తీసుకొని మా అభ్యర్థులు గెలిపించండి, మేము పది లక్షల రూపాయలు నిధులు ఇస్తాం, మేము ఇరవై లక్షల రూపాయలు ఇస్తామని పోటీ పడే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు. కాబట్టి ఇటువంటి నాయకత్వాన్ని గ్రామాల్లో మీరు ప్రోత్సహించండి. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా సేవ చేయాలన్న ఆలోచనతో ఉన్నవాళ్ళు, ఒక నిస్వార్థంగా పనిచేయాలన్న ఆలోచనతో ఉన్నారు, దేశభక్తితోటి నిండి ఉన్నటువంటి నాయకులు. ఈరోజు ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి దిశగా పట్టాలెక్కే పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ జమ్మి ఈ వీణవంక మండలంలో ఉన్న ఇరవై ఆరు గ్రామ పంచాయతీలతో పాటు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులను గెలిపియండి, నిస్వార్థంగా సేవ చేసే నాయకులకు అవకాశం ఇవ్వండి, మీ గ్రామాల అభివృద్ధికి మీరు దోహదం పడాలని చెప్పేసి అని భారతీయ జనతా పార్టీ పక్షాన మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా కూడా నమ్మకం ఉంది. ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఎనిమిది వందల ముప్పై గ్రామ పంచాయతీలు, ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉంటే చాలా ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు చాలా పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు ఇస్తా ఉన్నారు, మద్దతు పలుకుతా ఉన్నారు.
Why Sunil రావు గారు వచ్చి మనకు స్థానిక ఎలక్షన్లో మార్గదర్శనం చేయడం కోసం ఈరోజు ఆయన మన మండలానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన మండలానికి మన పార్టీ అభ్యర్థులు గెలిస్తే ఏం చేస్తారు, స్థానిక మంత్రివర్యంతో ఎలా ముందుకు తీసుకెళ్తాడనే విషయాలన్నీ పలు విషయాలు ఆయన ఈ పత్రికా సమావేశంలో తెలియజేస్తాడు. దానికి.
ఎవరెవరు పాల్గొంటారు చెప్పు, దీన్ని ఎవరెవరు?